ఇంత అభివృద్ధి చేసిన పొంగూరు నారాయణని గతంలో ఓడించడం పొరపాటునని రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. నలభై తొమ్మిది యాభై డివిజన్లో ఆ టీడీపీ ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎక్కడ చూసినా నారాయణ వేసిన రోడ్లే కనిపిస్తున్నాయని, ఇంత అభివృద్ధి చేసిన నారాయణని గెలిపించకపోవడం గతంలో పొరపాటు జరిగిపోయిందని, మరోసారి ఆ పొరపాటు జరగకుండా సరిదిద్దుకోవాలని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన తనకు ఎంపీగా ఓట్లు వేయాలని ఆయన కోరారు.
ఈరోజు మీ అందరూ హుషారు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది నాకు. నాది ఇట్లే ముందుకు పోవాలని మీ అందరికి కూడా కోరుకుంటున్నాను. మనకి త్వరలోనే ఎలక్షన్లు ముందున్నాయి. మీ అందరూ అదృష్టం నారాయణ గారు మీకు ఎమ్మెల్యేగా పోటీ చేయడం. పోయినసారే ఆయన చేసిన అభివృద్ధి పనులకి మీరందరూ పోయినసారే రిజల్ట్ ఇచ్చి ఉండాలా? ఎందుకు ఆ పొరపాటు చేశారో నాకైతే తెలీదు. నేను ఏ పార్టీలో ఉన్నా అది చెప్పగలుగుతున్నా. ముందు ఎందుకు చెప్పగలుగుతున్నా అంటే, ఈరోజు నెల్లూరు సిటీలో అభివృద్ధిగా చూస్తే ఎంతో గొప్ప పనులు చేయించున్నాడు. ఈరోజు నేను మన అజీజ్ ఇంటికి పోయి ఉన్నాం. ఆ రోడ్లు చూసి రోడ్డు ముందుకు ఆయన ఇంటి ముందు, అంటే మొదటిసారి నేను పోవడం ఈరోజు, ఆ రోడ్డు ముందు వచ్చి ఈ రోడ్లన్నీ ఎప్పుడేశారు, చాలా బాగున్నాయి ఈ రోడ్లు అన్న. నా పక్కనున్న రూప్ కుమారు ఇవన్నీ నారాయణ సార్ వేయించాడు అనా అని ఆయన నా పక్కనే ఉన్నాడు, అడగండి మీరు, నేను అబద్ధం చెబుతుంటే అదే మాట చెప్పాడు. సో ఆ రోడ్లు ఇంతకుముందు నేను చూసిన హరనాథపురం రోడ్లు ఇప్పుడు చూస్తే ఎప్పుడో నాలుగు ఐదేళ్ళ నాడే వేయించుండారు. ఇటువంటి రోడ్లు అంటే ఎంత అభివృద్ధి చేస్తున్నారో చేయించుండారో, ఎక్కడి నుంచి ఆ డబ్బు తీసుకొచ్చి నెల్లూరుకి పెట్టడం అంటే కూడా చిన్న పని కాదు. ఈరోజు ఫండ్స్ అనే డబ్బు అనేది చాలా కష్టంగా ఉంది ఎక్కడికైనా. ఎందుకంటే అభివృద్ధికి డబ్బు తీసుకొచ్చి పెట్టాలంటే గవర్నమెంట్లో ఈరోజు చాలా కష్టంగా ఉంది. ఎక్కడ కూడా బ్యాంకు లోన్లు తేవాలన్నా కష్టంగా ఉంది, రకరకాల సమస్యలు అయినా కానీ ఆ రోజు అవి చేయించాడంటే మీరందరూ కూడా ఈరోజు నారాయణ గారిని గెలిపించి ఒక లక్ష ఓట్ల మెజారిటీతో మీరందరూ నారాయణ గారిని గెలిపియాలా.
అట్టే నన్ను కూడా ఎంపీగా మీ అందరూ ఆశీస్సులు ఉండాలా నాకు కూడా. సో ఈరోజు ఇక్కడికి వచ్చిన దానికి నాకు సంతోషంగా ఉంది. అందరికీ కోరుకునేది ఒక్కటే, మనందరం కలిసి రేపు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రులు చేయాలా, అది మన ఫైనల్ గోల్. సో మీ అందరికి కూడా నేను ఒక్కటే రిక్వెస్ట్ చేసేది, నారాయణ గారిని మీరు గెలిపిస్తే అదే అక్కడి దాకా తీసిపోద్ది. నన్ను కూడా మీరందరూ గుర్తుంచుకొని ఎంపీగా కూడా గెలిపించండి.